పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారంలో కాంట్రాక్టు కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్తో RFCL మజ్దూర్ యూనియన్ నాయకులు అంబటి నరేష్ ఆధ్వర్యంలో టోకెన్ సమ్మె చేపట్టారు. ఈ సమ్మెకు కార్మిక నేత కౌశిక హరి మద్దతు తెలిపారు. కార్మికులు విధులకు హాజరు కాకపోవడంతో ఎరువుల కర్మాగారం పరిసర ప్రాంతాలు నిర్మానుష్యంగా మారాయి. ఈ సందర్భంగా అంబటి నరేష్ మాట్లాడుతూ కాంట్రాక్టు కార్మికుల జీతాలు పెంచాలని, వారికి ఇన్సెంటివ్స్ తో పాటు తదితర సౌకర్యాలను కల్పించాలని 2 సంవత్సరాలుగా ఆర్సీఎల్ చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. దీనిపై ఆర్ఎఫ్సీఎల్ యాజమాన్యం ఆర్ఎల్సీకి ఆర్ఎఫ్ఎల్ కాంట్రాక్టు కార్మికులతో మాకు ఎటువంటి సంబంధం లేదని, కేవలం కాంట్రాక్టర్లు మాత్రమే సంబంధం అని యాజమాన్యం లేఖ రాసిందన్నారు. ఈ టోకెన్ సమ్మెకు కార్మికులు స్వచ్ఛందంగా విధులను బహిష్కరించాలని, యాజమాన్యం వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు.
మనము ఇట్లా వెడల్పు ఉండాలి.
మనకు డిజిగ్నేషన్ అన్స్కిల్డ్ ఇస్తాడు కావచ్చు, మనం పుట్టింది అన్స్కిల్డ్ కాదు, మనం చచ్చేది. డిజిగ్నేషన్ మారాలి, మన బతుకులు మారాలి, మనం మారాలి, మన పిల్లలు సంతోషంగా ఉండాలి, మనం
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి పరిష్కరించాలి. కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. నశించాలి. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్ఎల్ యాజమాన్యం మొండి వైఖరి పరిష్కరించాలి. కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే.
నరేష్ భాయ్ ఇట్లున్న పని మొత్తం ఫ్లో.
ఆర్ఎఫ్సిఎల్ ఒక ఉద్యోగికి కూడా నేను ఇక్కడ సౌకర్యంగా పనిచేస్తున్నా, ఈ పని చేయడం వల్ల నాకు ఆనందం కలుగుతుంది, మా కుటుంబం సంతోషంగా ఉంటుందని ఏ ఒక్క కార్మికుడి కుటుంబాలలో కూడా ఇది లేదు. ఎక్కడ కూడా ఈ లొకేషన్ ఆ లొకేషన్ అనకుండా ప్రతి లొకేషను ప్రతి కాంట్రాక్టర్ దగ్గర ఇట్లాంటి పరిస్థితే ఉన్నది. ఇక్కడ పనిచేసే పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఒకప్పుడు బ్రిటిష్ జమానాలో ఏ విధంగా పనిచేసినామో ఆరు బ్రిటిషును నేను చాలా సందర్భాలలో చెప్తా, బ్రిటిషులను నైజాం సర్కార్ రెండు కలిపితే ఏ విధంగా ఉంటుందో ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ ఆ విధంగా మన జీవితాలు, కార్మికుల జీవితాలు నడుస్తున్నాయి. ఇక్కడ చట్టాలు అనేటివి లేనే లేవు. ఇవాళ ఎవరు కొట్టాడినా పాపం వాళ్ళు భయం భయంగానే కొట్టాడాలి. కొట్టాడకపోతేనేమో తప్పది, హక్కుల కోసం కొట్టాడకపోతే తప్పది. కొట్టాడితే ఏ విధమైనటువంటి మా మీద నిర్బంధం పెరుగుతుందో, మమ్మల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో అనేది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కార్మికునికి మనసులో ఉన్నది. చట్ట ప్రకారం రావాల్సిన ఏవి కూడా ఇక్కడ అమలు కావు. ఇక్కడ ఓన్లీ బానిస బ్రతుకులు తప్పించి ఇంకేం లేదు. telangana లో ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ప్రాంతం గోదావరి ఖనిలో ఇట్లాంటి పరిస్థితి ఉండడం మన అందరికీ సిగ్గుచేటు. నేను కూడా సిగ్గుపడుతున్నా. లీడర్ అనే ప్రతి ఒక్కరు ఇక్కడ సిగ్గుపడాల్సిన విషయం. లీడర్ అని చెప్పి గొప్పగా చెప్పుకోవడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి చట్టం అమలు కాకపోతే మళ్ళా అందరం ఉండేందుకు? దీని మీద దయచేసి ఆలోచించాలి. యాజమాన్యం ఇప్పటికైనా కానీ ఏదైతే కార్మికులు, కార్మిక సంఘం న్యాయమైన డిమాండ్కు మీ దగ్గరికి వచ్చిందో మీరు కూర్చోపెట్టాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. దేశ ప్రయోజనాల కోసం ఉన్నటువంటి ఫ్యాక్టరీ కాబట్టి పదే పదే మేము కూడా రావడానికి ఇబ్బంది పడుతున్నాం. ఏమంటారు, యూరియా రాకుండా చేసిరు, బంద్ పెట్టంగానే తెల్లారే చెప్తాడు యూరియా రాకుండా చేస్తారని ఓ మాట అంటారు. యాజమాన్యం వెంటనే స్పందించాలి, ఆరు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలి. దీన్ని వీళ్ళు చేస్తున్న న్యాయమైన సమ్మెకు కూర్చోపెట్టండి, ఇక్కడనే కూర్చోపెట్టండి, యాజమాన్యంతో మీరు కూడా రండి, కూర్చొని పరిష్కారం చేయండి.
కార్మికుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు, వారి జీతభత్యాలు, అలవెన్సులు, ఇన్సెంటివ్లు ఇవన్నిటి గురించి మేము ఆర్ఎల్సీ గారి దగ్గర స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యము ఇచ్చినట్టుగానే చేసి, అన్నిటికీ ఒప్పుకున్నట్టుగానే చేసి, నడి గంగలో తీసుకుపోయి నీళ్ళేని కాడ గొంతు కోసినట్టుగా నిన్నటి రోజున అసలు కార్మికులకు మాకు సంబంధమే లేదు అని అంటున్నది. ముఖ్యంగా ఆర్ఎఫ్సిఎల్లో పనిచేసేటువంటి కార్మికులు mechanical, electrical, lab, instrumentation, WLM, TLM, house keeping, లోడర్లు, బ్యాగర్లు, స్టిచ్చర్లు, సజ్జావర్ ఆపరేటర్లు, ఆర్ఎస్సీ ఆపరేటర్లు, హౌస్ కీపింగ్ క్యాంటీన్లతో సహా ఆఖరికి సెక్యూరిటీ వాళ్ళతో సహా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నోట్లో మట్టి కొట్టింది. ఇవాళ రేపో చేస్తుంది, ఒక 5 పైసలు 10 పైసలు జీతం పెంచుతుంది అని ఆశగా ఉన్నటువంటి కార్మికులను నమ్మి నట్టేట ముంచింది. ఇస్తామని చెప్పిండ్రు, చేస్తామని చెప్పిండ్రు, బోనస్ పాజిటివిటీ ఉన్నటువంటి బోనస్ కూడా మేము మాట్లాడితే పాసిబిలిటీస్ చూస్తామని చెప్పారు. కానీ ఇవాళ ఏమంటున్నారు, మేము టోకెన్ సమ్మెకు పోతే మమ్మల్ని దేశద్రోహం చూసినట్టు, మీరు పాకిస్తాన్లో ఉన్నట్టుగా మమ్మల్ని చిత్రీకరిస్తా ఉన్నారు. అయినా కానీ 2 ఏళ్ల నుంచి గిన్ని కాగితాలు పట్టుకొని యూనియన్ల తరపున, కార్మికుల తరపున గింత బండలు అయ్యే వరకు ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్సే. ఇవన్నీ కూడా ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యానికి ఇచ్చిన, కార్మిక శాఖకు ఇచ్చిన రిప్రజెంటేషన్సే. మేము ఇల్లీగల్ స్ట్రైక్ చేస్తాము, అన్నెసెసరీ అన్రెస్ట్ క్రియేట్ చేస్తామని చెప్పి మమ్మల్ని మీరు ద్రోహులు దించడం కాదు. దీనికి అంతటి కూడా మూల కారణం యాజమాన్యమే.
యాజమాన్యం చేయబట్టి ఇలా మీరు రోడ్డు మీద ఉన్నాం కాబట్టి ఒకవేళ పరిష్కారం చేయకపోతే పక్షంలో ఇవాళ టోకెన్ సమ్మె చేస్తా ఉన్నాం. మేనేజ్మెంట్ దిగి రాకపోతే 18వ తారీఖు రోజు నుంచి మేము తర్వాత నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటామని చెప్పి మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. డిమాండ్స్ ముఖ్యమైనటువంటి జీతాలు, అందరికీ స్కిల్డ్ పేమెంట్ ఇవ్వాలి, అందరికీ risk allowance, height allowance, dust allowance ఇవ్వాలి, మరియు అలవెన్స్ల తర్వాత ఇన్సెంటివ్ ఇవ్వాలి. ఆర్ఎఫ్సిఎల్లో 500 కోట్ల రూపాయల ప్రాఫిట్ ఉన్నప్పుడు ఎందుకు ఇయ్యరు? బోనస్లు ఎందుకు ఇయ్యరు? ఇవ్వాలి, బోనస్లు కూడా ఇవ్వాలి. బ్యాగ్ రేటు వీళ్ళకి బ్యాగర్లకు, స్విచ్చర్లకు, లోడర్లకు బ్యాగ్ రేటు పెంచాలి. మిగతా ల్యాబ్ వాళ్ళకు, ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకు వాళ్ళందరికీ కూడా స్కిల్డ్ పేమెంట్లు ఇవ్వాలి, అలవెన్స్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం, ఇవాళ ఆర్ఎఫ్సిలో పనిచేసేటువంటి వాళ్ళందరూ అధికారులు, పర్మనెంట్ వాళ్ళు లోపలికి బండ్లు వేసుకొని పోతా ఉన్నారు. మా బండ్లేమో ఇక్కడ బయట వారేయాలి. మేము నడుచుకుంటే 2 కిలోమీటర్లు పోతే కింద పడిపోయారు, సోయి తప్పి స్పృహ తప్పిపోయి కింద పడిపోయినారు. మా బండ్లు కూడా లోపలికి పోవాలి. మంచినీళ్ళ సౌకర్యం లేనే లేదు, ప్లాంట్లో కనీసం మంచినీళ్ళు లేవు, చెప్పుకుంటే ఘోరంగా ఉంటుంది. మెకానికల్ కార్మికులకు 2 నెలలకు ఒకసారి జీతం ఇస్తారట. కాబట్టి మా ముఖ్యమైన న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పి ఆర్ఎఫ్సీల యాజమాన్యం డిమాండ్ చేస్తూ మేము మీడియా ముఖంగా మేము మీడియా వారిని అభ్యర్థిస్తా ఉన్నాం. Thank you, నమస్తే.